పైన ఈ ఇంత మంచి గజమాలతోని సత్కరి వారి యొక్క కుటుంబం మొత్తం కూడా మరి వారి సార్ గారికి మరి గజమాలతో సత్కరిస్తున్న సందర్భం చూస్తున్నాం.
సార్ ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి.
కొంచెం ఈక్వల్ ఈక్వల్ అన్న. అన్న ఇక్కడ అన్న నాకు కొంచెం.
చాలా ఎత్తులో ఉన్నటువంటి వేదిక అందరికి కూడా కనిపిస్తుంది, ఎవరు కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు. అందరూ కూడా కూర్చోవాల్సిన కోరుచున్నాం. మండల్ మీరు కూడా వేదికపైకి రావాల్సిన కోరుచున్నాం. అదేవిధంగా ఇదే జిల్లాలో యూటీఎఫ్ కన్నా కృషి చేసి జిల్లా కోశాధికారిగా పనిచేసి నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. నువ్వు టీం రెడీ. మరి బాలాసింగ్ గారు, అదేవిధంగా ఆనంద్ కుమార్ గారు, మరి సారు వారి దంపతులని మరి పూలమాలతోని శాలువతోని చాలా ఘనమైనటువంటి సన్మానించడం జరుగుతుంది. ఈ వేదికపై చాలా ఘనంగా సన్మానించడం సందర్భం మన కళ్ళ ముందు మనందరం కూడా చూస్తున్నాం. ఒకసారి చప్పట్లతోని అందరూ కూడా స్వాగతం పలికితే బాగుంటుందని చెప్పి అందరూ కూడా కోరుచున్నాం. నెక్స్ట్ అంజీ, ఒక పాట తర్వాత నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అంజీ డాన్స్ మాస్టర్ అంజీ రెడీ ఉండాలి. సార్ భావించకండి, సన్మాన అవుతుంది ఒకసారి.